సొమ్ము కూడా వేస్ట్ చేయడానికి నాకు కూడా ఇష్టం ఉండదు. 12 మా స్టాఫ్ అందరం కలిసి 1215 మంది విద్యార్థుల్ని కలిసాం. 10th class పరీక్ష వెళ్ళే పిల్లలు 21 స్కూల్స్ తిరిగాం. 1215 మంది పేరెంట్స్లో ఒక 10 మంది 20 మంది ఫోన్లు ఇచ్చేయలేదు, కానీ 1200 మంది పేరెంట్స్ తోటి ఇంటరాక్ట్ అయ్యాం staff. As a result last year 54 మంది మన దగ్గర మిగిలితే ఇవాళ 120 మంది పిల్లలు ఆల్రెడీ జాయిన్ అయ్యి ఉన్నారు. తర్వాత ఈ ఆగస్టులో మళ్ళీ బోర్డు వారు మనకి అవకాశం ఇచ్చారు కాబట్టి కనీసం 150 అయినా అయితే ఈ కాలేజీ కాస్త పిల్లలతో కళకళలాడి పిల్లలు చదువుకునే అవకాశం కలుగుతుందని ఆ ప్రయత్నంలో ఉన్నాం సార్. 75 మార్కులు దాటి వచ్చిన పిల్లలకి ఫ్రీగా ఇస్తారు సీటు తిరుమలలో కానీ ఎక్కడైనా కార్పొరేట్ కాలేజీలో వాళ్ళు ఎక్కడ ఎంచుకోవాలా, వాళ్ళు సివిల్స్కి వెళ్ళాలనేటువంటి ఒక మంచి సంకల్పంతో మన కాలేజీలో హెచ్ఈసిజీ గ్రూప్ కావాలని తీసుకుని వాళ్ళు హెచ్ఈసి గ్రూప్లో చేరి చదువుకుంటున్నారు. గ్యారంటీగా చేస్తున్నాం. అయితే స్ట్రెంత్ కూడా రోడ్డు ఫెసిలిటీ లేకపోవడం మూలంగా పేరెంట్స్ వచ్చి వెళ్ళిపోయేవారు ఇక్కడ నుంచి పిల్లల్ని చేర్చకుండా. అలాంటిది ఏదో నెమ్మదిగా తంటాలు పడి మేమే ఆ మొక్క వేసుకుని ఆ పిల్లల్ని పెంచుకున్నాం. తర్వాత ఇక్కడ ఉండే ఒక చిన్న 2-3 సమస్యల్ని మనం సభాముఖంగా సార్ దృష్టికి తీసుకొద్దామనే ఉద్దేశంతో నేను ఈ అవకాశం తీసుకున్నాను. మనకి మంచినీళ్ళ కుళాయి లేదు సార్, మొన్నటిదాకా చాలా ఇబ్బంది పడ్డాం. అయితే మన మున్సిపాలిటీ కమిషనర్ మేడం గారు కానీ వీళ్ళు కానీ మనం రిక్వెస్ట్ చేసాం. పాపం అలాగే వాళ్ళు వారానికి 2-3 ట్యాంకులు పంపుతూ వచ్చారు. వాడకానికి నీళ్ళు లేవు మన దగ్గర 150 మంది పిల్లలు. సరే దాన్ని ఏం చేసామని అంటే ఇక్కడేమో బోర్ పడదు, సాల్ట్ వాటర్. ఆ బోర్లో మోటార్ వేసుకుని అక్కడి నుంచి వాటర్ ప్రజెంట్ అయితే ఇస్తున్నాం. అయితే దీనికి ఒక శాశ్వత పరిష్కారం కావాలనే ఉద్దేశంతో నేను మా స్టాఫ్లో కొంతమంది ఓఎన్జీసీ వాళ్ళని సంప్రదించాం. సంప్రదించి మాకు మున్సిపల్ ట్యాప్ కావాలి సార్, మెయిన్ రోడ్ నుంచి ఇక్కడ దాకా అని అంటే ఎస్టిమేషన్ వేసుకోమన్నారు. 5,50,000కి ఎస్టిమేషన్ వేసుకున్నాం. అలాగే పిల్లలు సైకిల్ పెట్టుకోవడానికి అవకాశం నీళ్ళ లేదు అంటే సైకిల్ షెడ్ కూడా 2,10,000కి పెట్టుకుని ఎస్టిమేషన్ వేయించుకున్నాం. అప్పుడు మన కలెక్టరు ఆ ప్రశాంతి మేడం గారు చాలా ఇంప్రెస్ అయ్యి మన కాలేజీ అప్లికేషన్ ఆవిడ ఇండివిజువల్గా ఓఎన్జీసీ వారికి పంపడం జరిగింది. సార్ నేను మొదటిసారి కలిసినప్పుడు ఆ దృష్టికి తీసుకొచ్చాను. అలాగే ఆ ప్రపోజల్స్ అన్ని తర్వాత సార్కి ఆఫీసుకి పట్టుకెళ్ళి మేము సమర్పించుకుంటాం. ఆ మున్సిపాలిటీ వాటర్ వచ్చేస్తే మన పిల్లలకి ఇంకా శుభ్రమైన నీళ్ళు ఇచ్చిన వాళ్ళు అవుతాం. ఇంకొక చిన్న సమస్య, ఆ మెయిన్ రోడ్ నుంచి
సంతోషం.
కస్తూరిబాయ్ జూనియర్ కాలేజీ నందు ఈరోజు ఈ పుస్తకాల పంపిణీ కార్యక్రమానికి భీమవరం నియోజకవర్గ ప్రజలు వాళ్ళ కోరిక ప్రకారంగా ఎన్నికైన మన శాసనసభ్యులు అంజిబాబు గారికి మీరు తప్పట్లు సార్ స్వాగతం పలకాలని కోరుతున్నాం. మన చేతుల మీదుగా ఈ బుక్స్ అందించినందుకు మరి శాసనసభ్యుల వారికి, అలాగే డిఐఈఓ గారికి, హెడ్ మాస్టర్ ప్రిన్సిపల్ గారికి, అందరికి కూడా, కాలేజీ స్టాఫ్కి అందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేస్తున్నాను. మీరందరూ రాబోయే తరానికి చాలా మార్గదర్శకులు అవ్వాలి. ఆ మార్గదర్శకులు అయ్యే క్రమంలో కొంతమంది వ్యక్తులను మీరు ఆదర్శంగా తీసుకోవాలి. దానిలో భీమవరం నియోజకవర్గాన్ని మరి శాసనసభ్యులు అంజిబాబు గారు ఆయన మనస్తత్వాన్ని, ఆయన పనితనాన్ని, ఆయన ప్రజలకు ఏ విధంగా ఉపయోగపడే విధానాన్ని మీరు ఒకసారి ఒక్క నిమిషం నేను ఎక్కువగా చెప్పను. మీరు ఏ రకంగా ఆయన పరిపాలన ఉంటుంది, రాబోయే రోజుల్లో మీరు అందరూ కూడా ఆయన ఎలా ఆదర్శంగా తీసుకోవాలన్నది, ఎందుకంటే మీరు అందరూ విద్యార్థులు కాబట్టి స్టూడెంట్స్ ఈ విషయం చెబుతున్నాను. ఇది మరి టూ టౌన్లో కస్తూరిబాయి జూనియర్ కాలేజీగా ఉండగా అక్కడ స్థల వివాదం వచ్చినప్పుడు అక్కడ చాలామంది దాతలు అందరూ వచ్చారు. కానీ ఆ రోజున పాలకులు వాళ్ళు ఏదో ఇక్కడ గిఫ్ట్ కింద ఇచ్చి ఇక్కడికి రావడం, ఈ బిల్డింగ్ని, ఈ కాలేజీని ఎంతో ఆ రోజు 2014-19 మయాన్ని శాసనసభ్యులు అంజిబాబు గారు మీ పిల్లలందరూ కూడా సౌకర్యార్థం ఈ రకంగా కన్స్ట్రక్షన్ చేసిన వ్యక్తి ఎవరు ఉన్నారంటే అది శాసనసభ్యులు అని చెప్పి సందర్భంగా తెలియజేసిన అంజిబాబు గారు. అలాగే ఆయన మనస్తత్వం ఎంత మంచిదంటే స్థలం ఏ రకంగా ఇచ్చినా కానీ స్థలదాత కూడా ఓ బిల్డింగ్ పేరు పెట్టడం జరిగింది. కానీ కాలేజీ పేరంటే జాతీయ స్వతంత్ర ఉద్యమ నాయకురాలు ఆవిడ కస్తూరిబాయి ఆవిడ పేరుని ఎక్కడా కూడా మన భారతదేశంలో ఆవిడ పేరుని మార్చాలని ఏ మనిషి కూడా అనుకోరు. స్వతంత్రం భారతదేశం ప్రేమించే వాళ్ళు ఎవరు కూడా. కానీ అది ఏ రకంగా మార్చారనేది ఆ విషయంలో నేను వెళ్ళను. కానీ ఈ కాలేజీకి అది దీన్ని ఇలా రూపకర్త ఎవరంటే అంజిబాబు గారు. దాన్ని తప్పట్లో మీరు అందరూ స్వాగతం చెప్పాలని కోరుతున్నాం. అలాగే ఈ కాలేజీకి రావడానికి మరి భీమవరం పట్టణంలో ట్రాఫిక్ ఎన్నో ఇబ్బందులు ఉంటే ఆ రోజు మున్సిపాలిటీ నుంచి రైల్వే శాఖకి డబ్బు కట్టి గేటు ఏర్పాటు చేసి భీమవరం పట్టణంలో ప్రధాన రహదారి ఎక్కడ కూడా ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా చేసిన ఘనత కూడా అంజిబాబు గారి మీ అందరికీ తెలియపరుస్తున్నాం.
మరి మా మాస్టరు చెప్పారు, ఇప్పుడు మన రహదారి లేదు ఈ స్కూల్కి అని చెప్పి, ఈ కాలేజీకి అని. కానీ మాస్టర్ కూడా ఆలోచించాలి, ఏ గవర్నమెంట్ ఉంటే ఏ నాయకులు ఉంటే ఆ పక్కనే వత్తాసు పడడం కాదు. ఇన్ని వందల మంది విద్యార్థులు చదువుకునే ఈ కాలేజీకి రహదారి మరి ఆ రోజు పాలకులు వేయలేకపోయారు. కానీ సొంతంగా కట్టుకున్న ఇంటికి వాటికి ఎలక్షన్ అయిపోయాక సొంతంగా దారేసుకున్నారంటే వాళ్ళందరి కోసం కూడా మీరు విద్యార్థులు చెప్పాలి. ఏ ఎమ్మెల్యే ఏ రకంగా ప్రజలకు ఉపయోగపడతారో, ఉపయోగపడలేని ఎమ్మెల్యేలు ఎలా ఉంటారనేది కూడా మీరు చెప్పాలి. అది కూడా పిల్లలకు చెప్తే రాబోయే రోజుల్లో కూడా వాళ్ళు కూడా నాయకులను ఆదర్శంగా తీసుకుని ఏ రకంగా ఉంటుందని కూడా మరి నేను ఈ సందర్భంగా మీ మాస్టర్లు అందరూ కోరుతున్నాను. ఎందుకంటే మీరే కాబట్టి గురువులు, తల్లిదండ్రుల తర్వాత మీరే కాబట్టి పిల్లలకు చెప్పాలి. ఏ అధికారులు ఏ నాయకులు ఉంటే ఆ పక్కనే వంతపడటం కాకుండా, ఎందుకంటే రెండే పక్క పక్కనే ఒకే ఇంటికి స్వార్థంగా చేసుకున్న దానికి కొన్ని వందల మంది విద్యార్థులకి మరి ఉపయోగపడేదాన్ని ఎంత వ్యత్యాసం ఉందనేది మీరు ఒకసారి ఆలోచన చేయాలని చెప్పి విద్యార్థులు మీ అందరూ కూడా, ఎందుకంటే ఇంటర్మీడియట్లో వచ్చారంటే ఈ వయసులోనే దేశ చరిత్ర, రాష్ట్ర చరిత్ర, మీరు చదువుకున్న చరిత్ర అంతా కూడా ఈ రోజుల్లోనే మీకు తెలుస్తుంది. అవన్నీ కూడా మీరు అబ్జర్వ్ చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో విద్యార్థులు భీమవరం నియోజకవర్గం అంటే విద్యార్థులకి విద్యకి ఎక్కువ పెట్టేస్తారు మన అంజిబాబు గారు. మరి 2014 నుంచి 19 వరకు ఆయన చేసిన కార్యక్రమాలు చూడండి. ఈ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ప్రతి విషయాన్ని కూడా వ్యవసాయదారులకు కానీ విద్యార్థులకు కానీ వైద్యంలో ముఖ్యమంత్రి సహాయ నిధి.
గారికి, ప్రిన్సిపల్ గారికి, నాతో వచ్చిన తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులకు, విద్యార్థి విద్యార్థినులకు, ప్రెస్ వారికి అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారం. నేను 2009 నుంచి 2014 వరకు, 2014 నుంచి 2019 వరకు శాసనసభ్యుడిగా భీమవరానికి పనిచేశాను. అప్పుడు టూ టౌన్లో కస్తూరిబాయి జూనియర్ కళాశాల ఉంది. అది కోర్టులో ఉంది, అది శిథిలావస్థలో ఉంది. పిల్లలు చాలా ఇబ్బంది పెడుతున్నారని నా దగ్గరకు వచ్చేవారు. వెంటనే ఆ కోర్టు సమస్య తేలదు, వేరే సైట్ చూడాలంటే దాతలు ఇక్కడ ఇస్తే నా టైంలోనే ఈ భవనం నిర్మించడం జరిగింది. నా ఆలోచన ఎలా ఉంటుందంటే, విద్య వలనే అభివృద్ధి అనేది సాధ్యమవుతుంది.
దారిద్ర్య రేఖ నుంచి దిగువనున్న వారందరూ కూడా పైకి రావాలంటే ఒక విద్య వల్లే సాధ్యమవుతుంది. మీకు ఒక ఉదాహరణ చెప్తున్నాను. మన కస్తూరిబాయి జూనియర్ కళాశాల అక్కడ ఉండగా నేను యాన్యువల్ డేకి వెళ్ళాను. ఒక విద్యార్థిని క్లాస్ ఫస్ట్ వచ్చింది, మెమంటో ఇమ్మని చెప్పి నాతో ఇప్పించారు. ఆ విద్యార్థిని మెమంటో తీసుకుంటాక నా దగ్గరికి వచ్చినప్పుడు, నువ్వు క్లాస్ ఫస్ట్ వచ్చింది, చాలా సంతోషం, ఇంకా బాగా చదువుకో, ఏదైనా కావాలంటే సహకారం నేను అందిస్తానని చెప్పాను. మీ తల్లిదండ్రులు ఏమి చేస్తారని అడిగాను ఆ విద్యార్థిని. మా అమ్మ పాసి పని చేసుకుంటుందండి, మా నాన్నగారు కూలి పనికి వెళ్తారని చెప్పింది. అంత దారిద్ర్య రేఖకు దిగువనున్న తల్లిదండ్రులు కష్టపడి చదివించడం వలన ఆ అమ్మాయి క్లాస్ ఫస్ట్ వచ్చింది. తర్వాత 4 సంవత్సరాల తర్వాత నేను ఎంక్వైరీ చేస్తే ఆ అమ్మాయి డాక్టర్ అయిందని చెప్పారు. ఆ దారిద్ర్య రేఖకు దిగువనున్న తల్లిదండ్రుల పరిస్థితి ఏమిటి మీరు ఆలోచన చేయండి. కూతురు డాక్టర్ అయితే ఆ కుటుంబం ఎలా ఉంటుంది? ఆ కుటుంబమే ఎవరి మీద ఆధారపడే కుటుంబమో వాళ్ళు 10 మందిని పోషించే స్థితికి వెళ్ళారు. దానికి కారణం విద్య. ప్రతి ఒక్కరూ కూడా చదువుకోవాలి. చదువు లేని విద్యార్థిని విద్యార్థులు ఉండటానికి వీల్లేదు. 2047 వచ్చేసరికి భారతదేశంలో ప్రతి ఒక్కరూ కూడా గ్రాడ్యుయేట్స్ అయి ఉండాలి. డాక్టర్లు, ఇంజనీర్లు, సైంటిస్టులు, ఐఏఎస్లు, ఐపీఎస్లు అయి ఉండాలి. ఆ రకంగా మన ప్రభుత్వాలు ఆలోచన చేస్తున్నాయి. మన రాష్ట్ర ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత బడ్జెట్లో ఎక్కువ నిధులు దేనికి ఇస్తున్నామంటే విద్యకి ఇస్తున్నాం. మీరు చదువుకోవడానికి బుక్స్ ఇస్తున్నాం, కిట్స్ ఇస్తున్నాం, ఎన్నో సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నాం, ఫీజు రియంబర్స్మెంట్ పెడుతున్నాం. ఇవన్నీ కూడా ఎందుకంటే మీరందరూ చదువుకుని ఈ దేశానికి మంచి భావి భారత పౌరులు అవ్వాలని. అమ్మ, మీరందరూ కష్టపడి చదవండి, ఈ రాష్ట్ర పరిస్థితి, ఈ దేశ పరిస్థితి మారిపోద్ది. ఇంకో ఉదాహరణ చెప్తున్నా మీకు. ఇవాళ మన కలెక్టర్ గారు మన ఎవరమ్మా నాగరాణి గారు కన్ఫర్మ్డ్ ఐఏఎస్ ఆవిడ. ఆవిడ చరిత్ర తీసుకుంటే వారి భర్త ఐపీఎస్, ఒక డైనమిక్ మనిషి. ఆయన నక్సలైట్స్ని డైరెక్ట్గా కాల్ చేసిన వ్యక్తి ఆయన. ఆయన్ని హైదరాబాద్ నడిబజార్లో నక్సలైట్స్ కాల్చి చంపేశారు. కాల్చి చంపేస్తే ఆ కుటుంబ పరిస్థితి ఏంటమ్మా? ఇప్పుడైనా కలెక్టర్ గారి పరిస్థితి ఏంటి? అయోమయంలోకి వెళ్ళిపోయింది ఆ సంసారం. కానీ ఆవిడ చదువుకునడం వలన ఆవిడకి ఉద్యోగం ఇచ్చారు, ఆర్డీఓ ఇచ్చారు, తర్వాత ప్రమోషన్ మీద కలెక్టర్ అయ్యారు. దానికి కారణం చదువు. భర్త పోయినా కూడా ధైర్యంగా జీవించే శక్తినిచ్చింది ఏంటంటే విద్య. ఆ విద్యలో ఉన్న గొప్పతనం అది. అందుచేత మీరందరూ కూడా కష్టపడి చదువుకుని ఇప్పుడు ఎన్నో ఫెసిలిటీస్ వచ్చినాయి, సాఫ్ట్వేర్ వచ్చింది, బ్రహ్మాండమైన ఉద్యోగాలు వచ్చే రాష్ట్రంలోనూ ఇతర రాష్ట్రాల్లోనూ ఇతర దేశాల్లోనూ ఉద్యోగాలు వచ్చే అవకాశం వచ్చింది. మీరు క్యాంపస్లో ఉండగానే సెలక్షన్ అయ్యే అవకాశాలు వచ్చినాయి. ఇప్పుడు పూర్వం ఒక ఇంజనీర్ చదవాలంటే 100 ఎకరాల రైతు కూడా చదివించలేకపోయేవారు. ఒక డాక్టర్ చదివించాలంటే కోటీశ్వరులు కూడా డాక్టర్ చదివించే పరిస్థితి లేదు. ఇవాళ అతి సామాన్యురాలు, కడు పేదవారు కూడా డాక్టర్, ఇంజనీర్ చదువుకునే అవకాశం వచ్చింది. దీనికోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విపరీతమైన కృషి చేస్తుంది. దీన్ని మీరు ఉపయోగించుకోండి. మీరందరూ మంచి భావి భారత పౌరులు అవ్వాలని, మంచి క్రమశిక్షణతో మెలగాలని, పెద్దల ఎడల గౌరవంగా ఉండాలని, సాటి వారితో ప్రేమ, గౌరవం, మర్యాదతో ఉండాలని, చక్కని క్రమశిక్షణ అలవాటు చేసుకోవాలని చెప్పి మీ అందరినీ కోరుతున్నా. ఉపాధ్యాయులు నేను కోరేది ఒకటి, మీరు విద్యార్థులతో క్లోజ్ రిలేషన్ పెట్టుకోవాలి. ఇవాళ ఏ బిడ్డ కాలేజీకి రాలేదు, ఎందుకు రాలేదు అనేది మీరు ఎంక్వైరీ చేసుకోవాలి. రాకపోతే వాళ్ళ తల్లిదండ్రులకు తెలియజేయాలి. అవసరమైతే మీరు అక్కడికి వెళ్ళి ఆ బిడ్డను మళ్ళీ తీసుకొచ్చి ఆ క్లాస్లో చదివించాలి. బాగా చదివే వాళ్ళకి మీరు ప్రత్యేక శ్రద్ధ ఏమి తీసుకోక్కర్లా, చదవని వాళ్ళ మీద ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. ఆ చదవని విద్యార్థులకి క్లాసులు పెట్టి, స్పెషల్ క్లాసులు పెట్టి చక్కగా చదివించినట్లయితే వారు కూడా మంచి భవిష్యత్తు గలవారు అవుతారు. దానికోసం మీరు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలని చెప్పి తెలియజేస్తున్నాను. మున్సిపాలిటీలో పెట్టి మార్చి లోపల ఈ రోడ్డు వేయించే ఏర్పాటు చేస్తానని చెప్పి తెలియజేస్తాను. అలాగే ఓవర్ హెడ్ ట్యాంక్ ఆల్రెడీ నర్సాగ్రహారంలో నిర్మించడం జరిగింది. దానికి కనెక్షన్ ఇస్తున్నారు. ఈ కనెక్షన్ ఇస్తే మనకి ట్యాబ్ ఇచ్చే అవకాశం కూడా వచ్చింది. మీకు తాగటానికి మంచినీళ్ళు ట్యాప్ కూడా ఏర్పాటు చేస్తానని చెప్పి తెలియజేస్తున్నాను. ఇంకొక ముఖ్య విషయం ఏమిటంటే, త్వరలో నేను ఒక చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేస్తున్నాను. దానిలో విద్య, ఆరోగ్యానికి ప్రియారిటీ ఇస్తాను. మీలో బాగా చదువుకుని మంచి మార్కులు వచ్చి పై చదువులు చదవటానికి ఇబ్బందిగా ఉంటే మీ కుటుంబానికి వారు మా దగ్గరకు వస్తే వాళ్ళకి మేమే ఫీజులు కట్టి వాళ్ళ పై చదువులు చదివిస్తాము. అలాగే ఒక పేద కుటుంబం నుంచి అనారోగ్యం వల్ల తీవ్రంగా నష్టపోయి ఆ కుటుంబం బతకలేని స్థితిలో ఉంటే ఆ కుటుంబానికి ట్రస్ట్ నుంచి ఆర్థిక సాయం చేసే ఆలోచన చేస్తున్నాం. మీలో ఎవరూ కూడా దారిద్ర్యం వలన నా చదువు ఆగిపోయిందనే ఆలోచన రావటానికి వీల్లేదు. మీ అందరికీ నేనున్నాను. మీరు కష్టపడి చదవండి, క్లాస్ ఫస్ట్ రండి, స్టేట్ ఫస్ట్ ర్యాంకులు తెచ్చుకోండి. మీకు పూర్తి సహకారాన్ని నేను అందిస్తాను. ఈ కాలేజీకి కావలసిన మౌలిక సదుపాయాలన్నీ కూడా ఏర్పాటు చేయడానికి నేను ఆలోచన చేస్తాను. నాకు అత్యంత ఇష్టమైనది ఏంటంటే, ఎవరైతే చదువుకుంటారో వారంటే ఇష్టం. చదువుకున్న వాళ్ళని ఆదరణగా, ప్రేమగా, గౌరవంగా చూస్తాం. చదువు వల్ల మన గౌరవం పెరుగుతుంది, మన స్థితి మారుతుంది.
దయచేసి మీరందరూ కూడా కష్టపడి చదవండి. ఏ ఒక్కరు కూడా నెగ్లెక్ట్ చేయవద్దు. పైగా ఈ జూనియర్ కాలేజీ అంటే మీరు ఇప్పుడు టీనేజ్లోకి వస్తున్న వయసు మీది. ఈ వయసులో మీ మనసు ఎలా పెడితే అలా వెళ్తుంది. ఈ భావన అనే విద్యార్థిని ఒక్క 8 మార్కులు తక్కువలో స్టేట్ ర్యాంక్ మిస్ అయింది. ఖచ్చితంగా ఈసారి కష్టపడి స్టేట్ ర్యాంకులు తెచ్చుకోవాలి. మీ కష్టపడి చదివే వారికి మేము పూర్తి సహకారాన్ని అందిస్తామని చెప్పి తెలియజేస్తాం.
K Jyotsna Sridevi, K Golanjali, Krupajyothi, Jayasri, Kranthi, ఐదుగురు కూడా. ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఇవాళ ఆగస్ట్ 1 మనం కేవలము 40-50 రోజుల వ్యవధుల్లోనే ఇన్ని టెక్స్ట్ బుక్స్ని మనకు పంపిణీ చేయడానికి మన ఎన్డీఏ గవర్నమెంట్ చాలా కృషి చేయడం జరిగింది. మరి వారికి ప్రత్యేకంగా దానివల్ల ధన్యవాదాలు తెలియజేద్దాం అందరికీ. అలాగే టెక్స్ట్ బుక్స్తో పాటు నోట్స్ పుస్తకాలు కూడా మనకి ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అందుకు కూడా వారికి మరి ఒకసారి క్లాస్ రూపంలో ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తర్వాత సార్ ఎమ్మెల్యే గారికి ఇచ్చిన ఏంటంటే ఇక్కడ మా పిల్లలు సార్ చాలా పేదలు ఎక్కువ సార్ దీంట్లో ఉన్న వాళ్ళలో సింగిల్ పేరెంట్ ఉన్న వాళ్ళే, తల్లిదండ్రులు ఒకరు ఉన్న వాళ్ళే సుమారు 10-11 మంది ఉన్నారు. అలాగే ఎక్కువ మంది చేసుకునే వాళ్ళు వ్యవసాయ కూలీలు, ఇతర కార్మికులు మాత్రమే తప్ప ఎవరు పెద్ద స్థాయిలో ఎవరు లేరు సార్. ఈ పుస్తకాలు కొనాలంటే సుమారు 4-5 వేల రూపాయలు అవుతుంది సార్. 12 నోట్స్ పుస్తకాలు ఇస్తున్నారు, అలాగే అన్ని టెక్స్ట్ బుక్స్ ఇస్తున్నారు. మ్యాథ్స్ కానివ్వండి, ఇంగ్లీష్ కానివ్వండి, ఫిజిక్స్ కానివ్వండి, కెమిస్ట్రీ పెట్టినట్లయితే టెక్స్ట్ బుక్ లేకపోతే వాళ్ళ కోల్పోయిన మార్కులు కానీ వాళ్ళ జీవన విధానంలో ఉన్నతమైన స్థాయికి ఎదగాలనుకున్నప్పుడు ఖచ్చితంగా అవసరమైన పుస్తకాలు టెక్స్ట్ బుక్స్ సార్. అవి మన ప్రభుత్వము మరి పిల్లలకు ఉచితంగా ఇచ్చినందుకు మరొకసారి క్లాస్ రూపంలో ధన్యవాదాలు తెలియజేస్తాను. ఎందుకంటే గత 5 సంవత్సరాల క్రితము మన ఎమ్మెల్యే గారి చేతుల మీదుగానే ఈ భవన నిర్మాణం, ఈ భవనాన్ని ఓపెన్ చేయడం జరిగింది సార్. అప్పుడు కూడా నేను పనిచేశాను, ఈ కాలేజీలో ఉన్నాను. ఆ రోజు వారి చేతుల మీదుగానే ఈ భవన నిర్మాణం, ఈ భవనాన్ని ఓపెన్ చేయడం జరిగింది. తర్వాత ఇక్కడ చదివిన పిల్లలందరూ కూడా సార్ మంచి ర్యాంకులు సాధించారు. మేము జిల్లాలో చాలా టాప్లో ఉన్నాం సార్, విద్యలో కానీ వాటిల్లో కానీ చాలా జిల్లాలోనే ఉన్నతంగా ఉన్నాం సార్. లాస్ట్ టైం ప్రభుత్వం ఇచ్చేటువంటి మొత్తం నియోజకవర్గ స్థాయిలో అన్ని టాప్స్ కూడా మా పిల్లలు వచ్చారు సార్ ఇక్కడ, హెచ్ఈసి, బైపీసీ, సిఈసి, హెచ్ఈసి కూడా. అందువల్ల మా పిల్లలు ఆనిముత్యాలు సార్, చాలా కష్టపడి చదువుతారు. ఇంతవరకు ఇప్పుడు ఏ సమస్య లేదు సార్, పిల్లలు చాలా క్రమశిక్షణగా చదువుకున్నారు. మరి వారందరి తరఫున, మా ప్రిన్సిపల్ గారి తరఫున, మా డిఐఓ గారి తరఫున మీకు వచ్చినందుకు, ఈ కార్యక్రమం దిగ్విజయం చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు.
భారత మాతాకి, భారత మాతాకి.